హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు గుడ్డి జోస్యం ఒకసారి ఒక పేదవాడు వాడి భార్య పొట్ట చేత పట్టుకొని బాగ్దాద్ నగరానికి వచ్చారు వాళ్ళు రోజు పని కోసం వీధుల వెంట తిరుగుతూ ఉండటం చూసి ఒక పెద్ద మనిషి పేదవాడితో ఎందుకు రోజు మీరు వీధుల వెంబడి తిరుగుతున్నారు అని అడిగాడు అయ్యా కూలీ కోసం తిరుగుతున్నాను అన్నాడు పేదవాడు ఏదైనా వృత్తి చేసుకోరాదా అన్నాడు పెద్ద మనిషి ఏం చెయ్యను నాకు ఏ వృత్తి రాదు అన్నాడు పేదవాడు అలా అయితే ఒక గుడ్డలి తీసుకొని సుంకాల కచేరీ దగ్గరికి పోతే కట్టెలు పేళ్లు వేసుకొని నాలుగు డబ్బులు సంపాదించుకోవచ్చునే అన్నాడు పెద్ద మనిషి పేదవాడు మర్నాడు గొడ్డలు తీసుకొని సుంకాల కచేరీ ప్రాంతాలకు వెళ్ళాడు అక్కడ కట్టెలను పేళ్లుగా నరికి అందువల్ల వచ్చిన కొద్ది డబ్బులతో తన పొట్ట తన భార్య పొట్ట పోషించుకుంటూ కాలం గడపసాగాడు ఒకనాడు పేదవాడి భార్య ఇదిగో నేను హమాంకు వెళ్ళి స్నానం చేసి రావాలి డబ్బులుంటే ఈ అన్నది భర్తతో పేదవాడు డబ్బులు తీసి ఇచ్చాడు భార్య స్నానశాలకు వెళ్ళింది అక్కడ గొప్ప గొప్ప వాళ్లంతా వచ్చి స్నానాలు చేస్తున్నారు తన పేదరికం తలుచుకొని ఆవిడకు చచ్చే సిగ్గు అయ్యింది ఇంతలో నలుగురు ఆస్థాన జ్యోతిష్కుడి భార్య అనుకోవటం విని పేదవాడి భార్య అందరిలాగే తల ఎత్తి మెడ నిక్కించి చూసింది ఆ సమయంలో స్నానశాలలోకి ఆస్థాన జ్యోతిష్కుడి భార్య టీవీగా ప్రవేశించింది చి నా బ్రతుకు ఏం బ్రతుకు పెళ్ళామైతే ఆస్థాన జ్యోతిష్కుడి పెళ్ళామే కావాలి అనుకుంటూ పేదవాడి భార్య స్నానం చేసి ఇంటికి వెళ్ళిపోయింది తన భర్త ఇంటికి తిరిగి రాగానే ఆవిడ ఇదిగో నువ్వు వెంటనే ఆస్థాన జ్యోతిష్కుడివి అవుతావా లేక నన్ను వదిలేసి వెళ్ళిపోతావా ఏదో ఒకటి తేల్చుకో అన్నది పేదవాడు నిర్ఘాంతపోయి నాకు చదివే రాదే నేను ఆస్థాన జ్యోతిష్కుడిని కావటం ఎలాగా అన్నాడు అదంతా నాకు తెలియదు ఆస్థాన జ్యోతిష్కుడివి అయ్యి గాని నీ మొహం నాకు చూపకు అన్నది భార్య చేసేది లేక పేదవాడు కాగితాలు కలము సిరాబుడ్డి పట్టుకొని స్నానశాల వద్దకు వెళ్ళి ద్వారం వద్ద కూర్చొని నలుగురికి కనిపించేలాగా యంత్రాల బొమ్మలు గీయసాగాడు కాసేపట్లో స్నానశాలకు ఖలీఫాయే స్వయంగా వచ్చాడు అందరూ ఆయన చుట్టూ మూగి అవి ఇవి యాచిస్తూ ఉండటం చూసి పేదవాడు ఏలినవారు ఒక్కసారి ఇలా దయచేస్తారా అని ద్వారం వద్ద నుంచి అడిగాడు ఏ బుద్ధిన ఉన్నాడో ఖలీఫా స్నానశాలలో నుంచి ద్వారం వద్దకు వచ్చాడు ఆ క్షణంలోనే స్నానశాల కప్పు కాస్త కూలిపడింది కాస్త అయితే ఖలీఫా గారి ప్రాణం పోయి ఉండేది ఆ జ్యోతిష్కుడు ఎవరో చాలా గొప్పవాడై ఉండాలి ఖలీఫా గారికి పెద్ద గండం తప్పించాడు అని అందరూ పేదవాడిని మెచ్చుకున్నారు అక్కడ చేరిన వారంతా తమ దగ్గర ఏది ఉంటే అది పేదవాడికి బహూకరించారు ఖలీఫా మాట వేరే చెప్పనక్కర్లేదు ఈ బహుమానాలన్నింటినీ పట్టించుకొని పేదవాడు ఇంటికి వెళ్ళి ఓయ్ చూశావా ఈ బహుమానాలు అన్నీ అన్నాడు ఎక్కడ లేని సంతోషంతో ఎవరికి కావాలి ఈ బహుమానాలు నువ్వు ఆస్థాన జ్యోతిష్కుడివి అయ్యావా లేదా అది ముందు చెప్పు అన్నది భార్య పేదవాడు బిక్కమొహం వేసి ఇంకా లేదు అన్నాడు అయితే నీ మొహం నాకు చూపించకు అన్నది భార్య పేదవాడు వెళ్ళిపోయి స్నానశాల బయట మళ్ళీ తిష్టవేశాడు ఒకరోజు వజ్రపు టుంగరం పోయింది ఎంత వెతికినా కనిపించలేదు చివరకు ఎవరో ఆ హమాం ద్వారం వద్ద కూర్చునే జ్యోతిష్కుడు చాలా గట్టివాడు ఖలీఫా గారి ప్రాణాలు కాపాడాడు కూడాను ఈ దొంగతనం అతని వల్లనే బయటపడాలి అన్నారు ఇంకేముంది ఖలీఫా పేదవాణ్ణి పిలిపించి తన వజ్రపు టుంగరం ఎక్కడ ఉన్నది కనిపెట్టమన్నాడు ఏలినవారు నాకు కొంచెం వ్యవధి ఇవ్వాలి అన్నాడు పేదవాడు ఏమి చేయడానికి తోచక రెండు రోజులు తీసుకో కావలిస్తే అన్నాడు ఖలీఫా ఈ లోపల బాగ్దాదు వదిలి పారిపోదామనుకున్నాడు పేదవాడు కానీ ఖలీఫా మనుషులు అతణ్ణి రాజమందిరంలోనే ఒక పెద్ద గదిలో బంధించి అతనికి కావలసిన ఆహారం వగైరాలన్నీ అక్కడికే తెచ్చిపెట్టారు పేదవాడికి మతి పోయినట్టయింది అతను రోజల్లా కిటికీ దగ్గర నిలబడి బయట ఉన్న మైదానం కేసి చూస్తూ ఉండిపోయాడు ఆ మైదానం మీద కొన్ని పెద్ద బాతులు కనిపించాయి వాటిలో ఒక బాతు కుంటిది అది జబ్బుగా కూడా ఉన్నట్టు పేదవాడి కళ్ళకు కనిపించింది పేదవాడు దాన్ని చూసి ఇది పాపం నాలాగే ఉంది అనుకున్నాడు అతను రెండు రోజులు దాన్నే చూస్తూ ఉండిపోయాడు మూడో రోజున ఖలీఫా మనుషులు నలుగురు వచ్చి గది తలుపు తెరిచి పేదవాణ్ణి ఖలీఫా వద్దకు తీసుకుపోయారు నా ఉంగరం ఏమైంది దాని ఆచూకి నీకు ఏమైనా అంతు చెక్కిందా అని ఖలీఫా అడిగాడు ఏలినవారు కరుణించాలి నేను ఈ రెండు రోజులు ఒక కుంటి బాతును తప్ప ఇంకేమీ చూడలేదు అన్నాడు పేదవాడు కుంటి బాతు అని అతను అంటూ ఉండగానే ఖలీఫా మనుషులు పరిగెత్తుకుంటూ పోయి కుంటి బాతును పట్టుకొని దాని పొట్ట కోయగా అందులో ఖలీఫా పోగొట్టుకున్న వజ్రపు టుంగరం దొరికింది ఆ ఉంగరాన్ని ఒక దాసీది దొంగలించి ఎక్కడా దాచటానికి లేక ఒక బాతు చేత మింగించి గుర్తుగా ఉండగలందులకు దాని కాలు ఒకటి విరిచింది పేదవాడి జ్యోతిష్య ప్రజ్ఞకు ఖలీఫా మెచ్చుకొని అంతులేని బహుమతులు ఇచ్చాడు పేదవాడు ఇంటికి పోయి ఎలాంటి బహుమతులు తెచ్చానో చూడు అన్నాడు భార్యతో నాకు బహుమతుల మాట చెప్పకు ఆస్థాన జ్యోతిష్కుడివి అయ్యావా లేదా అన్నది భార్య ఇంకా లేదు అన్నాడు భర్త విచారంగా మొహం పెట్టి అయితే నాకు నీ మొహం చూపించకు అన్నది భార్య పేదవాడికి ప్రాణం విసిగిపోయింది నేరుగా ఖలీఫాను అడిగేసి లేదనిపించకుండా లేదనిపించుకుందామనుకుని బయలుదేరి వెళ్ళాడు ఖలీఫా గారు మెద్దె మీద కూర్చొని ఉన్నారు ద్వారపాలకులు పేదవాణ్ణి అక్కడికి తీసుకుని పోయారు వారిని ఒక్కటి కోరుదామని వచ్చాను తమరు కరుణించినట్లయితే నాకు తమ ఆస్థాన జ్యోతిష్యుడిగా ఉండాలని ఉంది అన్నాడు పేదవాడు ఆ సమయానికే ఒక నౌకరు ఒక సంచిలో ఏదో పెట్టుకొని ఖలీఫా వద్దకు వస్తూ దూరాన కనిపించాడు ఆ వచ్చేవాడు ఏం తెస్తున్నాడో చెబితే నిన్ను అలాగే ఆస్థాన జ్యోతిష్కుడిగా పెట్టుకుంటాను అన్నాడు ఖలీఫా చిన్నగా నవ్వుతూ పేదవాడి గుండె జారిపోయింది ఏలినవారు మన్నించాలి తమరిని హమాము నుంచి బయటికి రమ్మన్నాను ఆ సమయానికే కప్పు కూలింది కుంటి బాతు కనపడిందన్నాను దాని పొట్టలో వజ్రపు టుంగరం దొరికింది కుందేలు ఎంత యుక్తిగలదైనా ఏం లాభం వేటగాడి ఉచ్చులో పడక తప్పదు అన్నాడు పేదవాడు ఇంతలో నౌకరు దగ్గరికి వచ్చి మూటలో ఉన్న కుందేలును బయటికి తీసి ఖలీఫాకు చూపించాడు శబాష్ శబాష్ నీకంటే గొప్ప జ్యోతిష్కుడు ప్రపంచంలో ఉంటాడని అనుకోను నీ కోరిక ప్రకారం నిన్ను ఈ క్షణం నుంచే మా ఆస్థాన జ్యోతిష్కుడిగా నియమిస్తున్నాను అన్నాడు ఖలీఫా సంతోషంగా పేదవాడి రొట్టె విరిగి నేతిలో పడింది అతడు ఇంటికి వచ్చి సంగతి చెప్పగానే భార్య పొందిన ఆనందానికి అంతే లేదు కథ సమాప్తం ఈ కథ గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి Thank you.